నోరూరించి కమ్మనైన గోంగూర పులిహోరని మీరు కూడా ట్రై చేయకపోతే ఒక్కసారి కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ అండి. దీనికోసం ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూరని వేసుకోవాలి. గోంగూర ముద్దలాగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ గోంగూరని అయితే వేపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గోంగూరని ప్లేట్లో తీసుకోండి. దానిలోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేరుశెనగపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ లెక్కన వేసుకోవాలి. దీనిలోకి పచ్చిమిర్చి, పసుపు, కారం, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముద్దగా చేసుకున్న గోంగూరను కూడా వేసుకొని పోపులో ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. స్టవ్ కట్టేసుకోవాలి. దీనికోసం రైస్ నేను ముందుగానే చల్లారి పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. తర్వాత గోంగూరను కూడా వేసుకొని కలుపుకుంటూ మీకు టేస్ట్ ఏమైనా తగ్గితే కొంచెం నిమ్మరసం పిండుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలుపుకుంటే ఎంతో కమ్మనైన గోంగూర పులిహోర రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.